ఎవడ ప్రోత్సాహం అతనికి లేదు. ఒక వ్యక్తి పైకి రావాలనుకున్నప్పుడండి కిందకు లాగే వాళ్ళే ఉంటారు కానీ నిన్ను ప్రోత్సహించి పైకి తీసుకొచ్చేవారు ఉండరు, కనుచూపు మేరకు కనిపించరు. గుర్తుపెట్టుకోవాలి. నేను నా చిన్న అనుభవంలో నుంచి చెబుతున్నాను. నాకు కూడా అనుభవాలు ఉన్నాయి. ఒక వ్యక్తికి దర్శనం ఉంది, దేవుని ఉద్దేశాలు ఉన్నాయి, ప్రోత్సహించేవారు అతి తక్కువ మంది ఉంటారు. వెనక్క లాగేటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు. ఎప్పటి వరకు లాగుతారంటే నువ్వు పతనమయ్యేంత వరకు. నువ్వు నిలబడలేవో, నువ్వు చేయలేవో, నువ్వు సేవ చేయలేవో, నువ్వు నిలబడలేవో, నీ వల్ల కాదు, వ్యాపారం నీ వల్ల కాదు, ఈ ఉద్యోగం నీ వల్ల కాదు, పైకి రావడం నీ వల్ల కాదు, నువ్వు నిలబడలేవు సమాజంలో. కిందకి లాగేటువంటి వారు ఉన్నారు, పైకి లాగేడు ఎవడు ఉంటాడు? మీకు అర్థమవుతుందండి? మీలో చాలామంది అనుకోవచ్చు, నాకు ఇతరులకి ప్రోత్సాహంగానే ఉంటే ఆహా నేను ఎంత పైకి వస్తానోనని. గమనించాలి, ఎప్పటికీ ఇతరుల ప్రోత్సాహం నీకు దొరకదు, దొరకకపోవచ్చు. అసలు దొరకదని నేను ప్రవచనం చెప్పను, కానీ కొందరు ప్రోత్సాహం ఉంటుంది. నీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండొచ్చు, నీ ప్రాణ స్నేహితులు ఎవరైనా ఉంటే వారు ప్రోత్సాహం ఉండొచ్చు. కానీ ఎక్కువ మందికి నాకు తెలిసి ఒక ఉన్నత శిఖరాలకు ఎక్కేటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే ఆడికి మాత్రం పూర్తిగా దొరకదు ప్రోత్సాహం, పూర్తిగా దొరకదు ఆడికి ప్రోత్సాహం. అప్పుడే మనం అనుకుంటాం, నాకెవడైనా చెయ్యి అందిస్తే, నన్ను ఎవడైనా నన్ను ప్రోత్సహిస్తే, నా వెనకాల నాకు కాస్తంత పుషింగ్ ఇస్తే నేను పైకి వస్తాను అనుకుంటాడు. కానీ ఎవడెవడు గుర్తుపెట్టుకోవాలి, నాకు కాస్త చెయ్యి అందిస్తే, నాకు కాస్త చెయ్యి అందిస్తే. మా అమ్మ చెప్పేది ఎప్పుడు, 7 గింజలు ఎదురొస్తే అంటే వేరేది తిక్కలది కూడా కాపురం చేసిందట. ప్రోత్సాహం ఉందా? అప్పుడు మరి ఏం చేస్తావు? ప్రోత్సాహం లేదు, ఏం చేస్తావు? దావీదు విశ్వాసముతో దేవుని మీద ఆధారపడ్డాడు. అతను అస్సలే మనుషులు ప్రోత్సాహమే అవసరంలా. చూడండి, 121వ కీర్తన 1వ వాక్యములు ఏమన్నాడంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? నాకు సహాయం అంటూ వస్తే యెహోవా వలననే సహాయం రావాలి అన్నాడు. హల్లెలూయా.